PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎలక్ట్రికల్ పరికరం ల్యాప్టాప్స్ చోరీ కేసులో ముద్దాయి అరెస్టు. జిల్లా ఎస్పీ నుండి ప్రశంసలు అందుకున్న పోలీసులు. తిరుపతి జిల్లా రేణిగుంటలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశం మేరకు అడిషనల్ ఎస్పీ మనోహర్ చారి పర్యవేక్షణలో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందం ఏర్పాటు చేసి పోలీసులు చాకచక్యంగా ముద్దాయిలను పట్టుకున్నారు. రేణిగుంట పట్టణంలో స్థానిక ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్ పాల్గొన్న ఎస్పీ రవి మనోహర్ చారి. ఏర్పేడు మండలంలో ఐఐటి తిరుపతి కాలేజీలో ఇటీవల ల్యాప్టాప్స్ దొంగతనాలు ఏర్పాటు పోలీసులు దొంగలు ముఠాను అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుండి సుమారు ఎనిమిది లక్షల రూపాయల పదహైదు ల్యాప్టాప్స్, మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం స్వాధీనం పరుచుకున్నారు.
ఏర్పేడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఒక ఎనిమిది ల్యాప్టాప్లు దొంగతనం జరిగింది అనేటువంటిది ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో జనరల్గా ల్యాప్టాప్స్ పోతే పట్టుకోవడం చాలా కష్టం. అది లిటరలీ ఒక వంద కేసుల్లో వందకి వంద వంద కేసుల్లో ఒక రెండో మూడో కేసులు దొరుకుతాయి తప్ప మిగతా కేసులు అంత ఈజీగా దొరకవు. సో దీంట్లో మన రేణిగుంట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఏర్పేడు సిఐ, అదేవిధంగా రేణిగుంట సిఐ వీళ్ళంతా కూడా ఏం చేశారంటే టెక్నికల్గా పోయారు. దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు, ఎక్కడికి వెళ్ళింటాడు, ఏం సంగతి అనేటువంటిది ప్రోబ్ చేసి ఆ దాని ద్వారా ముద్దాయి ఎక్కడున్నాడు, ఏం సంగతి అని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి వచ్చేసి తమిళ్ సెల్వన్. ఇతను వచ్చేసి తిరువారూరు జిల్లా తాలూకా, తమిళనాడు స్టేటు ఈ ఇతను. అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. అంటే మనకి ఇప్పటి వరకు తెలిసిన కేసు ఒక తొమ్మిది కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు. అయితే ఇతను చేసే విధానం ఏంటంటే only I I Ts and medical colleges, వేరే దా వేరే దానిలోకి పోడు, ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ. సో అతని యొక్క నైపుణ్యంతో చెప్తారే, గట్టి బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు. సో అట్లా బల అబద్ధాన్ని కానీ నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది. మనకు ఏదైతే ఎనిమిది ల్యాప్టాప్స్ పోయినా ఆ ఎనిమిది ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్ భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక ఏడు ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ఈ ల్యాప్టాప్స్ అన్నీ కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేష్ అని ఇంకొక అతను కోయంబ కోయంబత్తూరులో ఉండేటువంటి ఒక అతనికి అమ్ముతాడు. ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు. సో అతను ఇతని ఎన్ని ఓఎల్ఎక్స్లో పెడతాడు, అతని ద్వారా అతను దాన్ని కొంటాడు. ఇదా ఇలా జరుగుతూ వస్తుంది. సో మనం ఇది ఇదంతా కూడా టెక్నికల్గా మనము ప్రోబ్ చేసి దీంట్లో ముద్దాయిని ముద్దాయి నుంచి స్వాధీనం ముద్దాయి నుంచి ఎవరికైతే అమ్మాడో అతన్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. పదహైదు ఈ ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. It's a good catch, రియల్గా కూడా ఇది చాలా మంచి క్యాచ్. ఇలాంటివి అందులో విత్ ఇన్ ఎ వీక్ మనకు పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఆల్మోస్ట్ నేను అరెస్ట్ చూపించానంటే దాదాపు వారం వారం రోజుల్లోనే ఈ మన ముద్దాయిలు దొరకడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా క్విక్గా దొరికారు. అది మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ప్రతిభ కనబరిచినట్టు అందరికీ కూడా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు వీళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో పోయారు, ఎక్కడెక్కడో చూశారు. సో అందరికీ మా ఎస్పీ గారి తరఫున రివార్డ్స్ కూడా ప్రకటించేస్తాం. Thank you.